టైటిల్ పెట్టిన దగ్గర నుంచి ఈ సినిమా Chuttalabbayi అనగానే అది మా సినిమా, మన సినిమాని మన మీడియా మిత్రులు బాగా జనాల్లోకి తీసుకెళ్లారు. మొన్నే తిరుపతిలో మన cinema success tour start start చేసాం. నేను, అది namitha pramod గారు తిరుపతిలో దిగాం. దిగిన వెంటనే నాకు ఇక్కడ హైదరాబాద్లో అన్ని చోట్ల అన్ని మెయిన్ థియేటర్లు తిరిగాం, చాలా చోట్ల లైవ్ షోలకి వెళ్ళాం, అన్ని చోట్ల హిట్ టాక్ వచ్చింది, విన్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత కళ్ళతో చూసే వరకు నేను దేన్ని నమ్మను. తిరుపతిలో ఫస్ట్ ఆ థియేటర్లోకి వెళ్ళిన తర్వాత హౌస్ఫుల్ అండి, జనాలు కేరింతలతో నవ్వుతూ ఉన్నారు. నేను అది లోపలికి ఆవిడికి అందరూ మడత మడత అని అరుస్తూ ఉన్నారు, అది గట్టిగా అరుస్తున్నారు. అప్పుడు నిజం సినిమా చాలా పెద్ద హిట్ అయిందని నాకు ఆ క్షణం వరకు ఉన్న చిన్న ఒక చిన్న దాన్ని ఏమంటారంటే ఒక టెన్షన్ ఉంటుంది చూడండి, అది క్లియర్ అయింది. ఫుల్ జోష్ వచ్చింది నాకు.
ఆదిభయ్య పేరు వినగానే ఫస్ట్ ఫ్లాష్ అయ్యేది సాయి కుమార్ గారి అబ్బాయి అని. కానీ పంతొమ్మిది తర్వాత చుట్టాల అబ్బాయిగా సో చాలా చాలా హ్యాపీగా, ఎందుకంటే ఈ సినిమా ఒక మైల్ స్టోన్ ఏంటంటే సాయి కుమార్ సారు ఆదిభయ్య కలిసి నటించిన సినిమాలో నేను కూడా ఒక చిన్న పాత్ర ధరించడం, ఇచ్చిన అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ గారికి, అలాగే మా ప్రొడ్యూసర్స్కి, మా డిఓపి గారికి, అరుణ్ గారికి, మా భవాన్ ప్రసాద్ గారికి అందరికీ thanks చెప్తున్నాను.
Chuttalabbayi ఇంత సక్సెస్ఫుల్గా రన్ రన్ అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా హోప్తో ఉండే ముందు నుంచి మా డైరెక్టర్ గారు, మా హీరో ఆది గారు సినిమా కన్ఫామ్గా మంచి టాక్ వస్తుందని, తగ్గట్టుగానే సినిమా ఈరోజు మంచి హిట్ టాక్ వచ్చింది. సో ఈ సినిమాని ఇంతమంది ఇంత మంచి విజయాన్ని అందించిన ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ఈ సినిమా సినిమాకి బాగా సపోర్ట్ చేసిన మీడియా సహోదరులందరికీ నా నమస్కారం.
కుమార్ గారు, ఆది గారు ఇద్దరు అలా నడిచి వస్తుంటే థియేటర్లో విజిల్స్ పడ్డాయి. చాలా హ్యాపీగా ఉంది వాళ్ళిద్దరు కలిసి ఈ సినిమా చేయడం, ఇది ఇంత పెద్ద హిట్ అవ్వడం.
చాలా ఆనందంగా ఉంది. మా డైరెక్టర్ గారు సినిమాని చాలా బాగా చేశారండి. చాలా నీట్గా, ప్లెజెంట్గా. ఫస్ట్ హాఫ్ కమర్షియల్గా యూత్కి నచ్చేలా చేశారండి. సెకండ్ హాఫ్ ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా నచ్చేలాగా చేశారు. సో టోటల్గా ఈ సినిమా ప్రతి ఒక్క ఆడియన్కి నచ్చేలాగా చేశారండి. Thanks.
మా డైరెక్టర్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ చేసి ఇవాళ ప్రూవ్ చేసి చూపించారు. ఫస్ట్ నుంచి నేను సినిమా స్టార్టింగ్ నుంచి ట్రావెల్ అవుతున్నాను. ఎప్పుడు వెళ్ళినా సరే ఆఫీస్లో డిస్కషన్స్, స్టోరీ డిస్కషన్స్, డైలాగ్స్ వీటితో మదన పడుతూ ఇవన్నీ అయినాకే తర్వాత హీరోకి కథ చెప్పడం, కథ ఓకే అవడం దగ్గర నుంచి తర్వాత హీరోయిన్ సెలక్షన్కి వెంకట్ గారు కానీ మన డైరెక్టర్ గారు కానీ చాలామంది అమ్మాయిలు చూశారు. వాళ్ళ దగ్గర దగ్గర ఒక ఐదారు మంది హీరోయిన్స్ని మరి బాంబే నుంచి పిలిపించడం, చెన్నై నుంచి పిలిపించడం, ఒకరు నచ్చితే ఒకరు నచ్చేది కాదు, ఇద్దరికి నచ్చే హీరోయిన్ సెలెక్ట్ చేసుకోవాలని చెప్పని అలా ప్రతిదీ. తర్వాత ఫైట్స్ కూడా, ఈ సినిమాలో ఫైట్స్ కూడా చాలా ఒక just fight for the fight కాకుండా ఒక థీమ్తో ఉండాలని చెప్పి అనుకుని ఫైట్స్ కంపోజ్ చేశారు.
ఇందరు కలిసి ఇంత మంచి సినిమాని చేసి నైజాంలో డిస్ట్రిబ్యూట్ చేయడానికి మాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ నేను thanks చెప్తా ఉన్నాను. మా రాకేష్, మా అబ్బాయి ఉండి చూస్తూ ఉన్నాడు. వాడికి ఏదైనా అవసరమైతేనే నాతో ఫోన్లో మాట్లాడుకుంటాడు. సినిమాను ఆది కెరియర్ కెరియర్లో ఫస్ట్ టైం ఒక పెద్ద హిట్ హిట్ అని మేము భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే కలెక్షన్స్ కూడా అన్ని థియేటర్లలో చాలా బాగా ఉన్నాయి. ఫస్ట్ టైం మేము అంటే ఎక్కడ కలెక్షన్స్ ఉంటాయో లేదని ఫస్ట్ వీక్లో చాలామంది ఎగ్జిబ్యూటర్స్, థియేటర్స్ భయపడి ఇవ్వకుండా రే ఫస్ట్ ఫస్ట్ డేనే మాకు ఫోన్ చేసి మూడు రోజుల తర్వాత ఏంటి, నాలుగు రోజుల తర్వాత ఏంటి, దాదాపు ఒక ఇరవై థియేటర్లు పెరిగినాయి సిటీలో. అంటే మంచి హిట్ ఫస్ట్ టైం స్క్రీన్ పైన. అది ఫస్ట్ హాఫ్ అంతా చాలా జాలీ, ఆయనకు తగ్గ మంచి హీరోయిన్, మంచి కాంబినేషన్, మంచి జోడీ, చాలా బాగుందమ్మ.
విజయవంతంగా దూసుకెళ్తున్న ఈ శుభ సందర్భంలో మీ అందరికీ చాలా thanks చెప్తున్నాను. మంచి సినిమాను ఎప్పుడూ ప్రేక్షకులు అశేషాదరణ ఇస్తారనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఈ సినిమాను ప్రేక్షకులకు తీసుకెళ్ళి ఇంత బాగా ఎలివేట్ అవ్వడానికి కారణమైన మీడియా మిత్రులందరికీ కూడా చాలా thanks చెప్తున్నామండి. భద్రం గారు చెప్పినట్టు, డైరెక్టర్ గారు చెప్పినట్టుగా సక్సెస్ టూర్లో ఎక్కడికి వెళ్ళినా కూడా మన సినిమా హౌస్ఫుల్గా నడుస్తుందన్నమాట. సో మళ్ళీ వాళ్ళు ఎక్స్ట్రా థియేటర్స్ కూడా అడుగుతున్నారు. మన సినిమా మూడో వారం కూడా హౌస్ఫుల్ నడుస్తుందంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ కలెక్షన్స్ మేము ఇంత బాగా వస్తుందని మేము ఊహించలేదండి.
సినిమా రిలీజ్ అయ్యి థర్డ్ వీక్ వస్తుంటే మనం ప్లాటినం డిస్క్ జరుపుకుంటున్నామంటే ఇదే ఎంత పెద్ద హిట్టో అందరికీ తెలుసు. ఎక్కడ చూసినా Chuttalabbayi కలెక్షన్స్ రోజు రోజుకి ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. ఇది పెద్ద రేంజ్కి వెళ్తుంది. ఆది కెరీర్లో చాలా పెద్ద హిట్ ఇది. అలాగే ఆది సాయి కుమార్ గారు కలిసి చేయడం ఈ సినిమాకి చాలా ప్లస్ పాయింట్ అయింది. వీరభద్రం, అహనా పెళ్ళంట, పూలరంగడ తర్వాత మళ్ళీ హిట్ కొట్టాడు. అలాగే ఫస్ట్ సినిమాతోనే మన వెంకట్ గారు, రామ్ గారు, అసలు ఈ ప్రొడ్యూసర్స్కి చాలా ఈ సక్సెస్లో చాలా క్రెడిట్ ఇవ్వాలి. ఎందుకంటే డే వన్ నుంచి ఈ సినిమాని చాలా జాగ్రత్తగా ప్రమోట్ చేస్తూ ప్రతిసారి కూడా మన సినిమా బాగా ఆడాలి, బాగా ఆడాలి అని వాళ్ళు చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి సినిమా రిలీజ్ తర్వాత కూడా అదే ఊపులో వెళ్తున్నారు. వాళ్ళు భవిష్యత్తులో చాలా మంచి మంచి సినిమాలు తీస్తారు. Chuttalabbayiతో ఆది పెద్ద రేంజ్కి వచ్చాడు, ఇంకా పెద్ద రేంజ్కి వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ thanks.
ఎక్కడికి వెళ్ళినా Chuttalabbayi అనే టైటిల్ చాలా ఫాస్ట్గా రీచ్ అయిపోయింది, దానికి కారణం మీరని చెప్పొచ్చు. అలానే ఆబ్వియస్లీ Veerabhadram. సో ఫస్ట్ ఈ టైటిల్ తను చెప్పిన వెంటనే చాలా చాలా క్యాచీగా ఉంది, తప్పకుండా అందరికీ ఈ టైటిల్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనిపించింది. సో అలాగే ఆ, చాలా హ్యాపీ. సో సినిమా రిలీజ్ అయిన అన్ని చోట్ల ఆ, మంచి రెస్పాన్స్. ఎందుకంటే మేము తిరుపతికి వెళ్ళాం, తిరుపతి నుంచి టోటల్గా విజయయాత్ర సెలబ్రేట్ చేసాం, అన్ని చోట్లకి వెళ్ళాం. మెయిన్గా డిస్ట్రిబ్యూటర్స్ are very happy. అలానే ఎగ్జిబ్యూటర్స్ అందరూ కూడా వచ్చి సినిమాకి మంచి ఓపెనింగ్స్ వచ్చాయి, కలెక్షన్స్ బాగున్నాయి. ఫస్ట్ వీక్ బాగా పే చేసిన సినిమా. అలానే సెకండ్ వీక్ కూడా అన్ని అన్ని సెంటర్స్లో, ఆల్ లీడింగ్ సెంటర్స్లో సెకండ్ వీక్ కూడా నంబర్ ఆఫ్ థియేటర్స్లో ఆడుతుంది ఈ సినిమా. సో థర్డ్ వీక్ కూడా చాలా సెంటర్స్లో సినిమా రన్ అవబోతుంది. సో వెరీ హ్యాపీ that సినిమాని ఆడియన్స్ వాళ్ళు బాగా రిసీవ్ చేసుకుని సినిమాని మంచి సక్సెస్ చేసినందుకు చాలా thanks. So అలాగే మా టీంకి అందరికీ, హోల్ టీమ్కి thanks చెప్పుకుంటూ, సో ఈ సినిమా థర్డ్ వీక్ ఎంటర్ అవబోతుంది. So I need all your wishes and love. So ఈ సినిమాని ఇంకా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thank you.
ఆదితో కలిసి ఇంతకుముందు ఎన్నో విజయయాత్రలు చేశాను, కానీ మొదటిసారి ఆదితో విజయయాత్ర. సో వెళ్ళగానే అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి అనుకుని ఆ రోజు మార్నింగ్ ఫ్లైట్కి దిగంగానే వెళ్ళి పికప్ చేసుకుని గుడికి వెళ్ళడం జరిగింది. నా అదృష్టం మీ అందరికీ తెలిసిందే, మొన్న కృష్ణా పుష్కరాలకి నవహారతుల వ్యాఖ్యాతగా నేను ప్రతిరోజు అక్కడ అందరికీ వినిపించడం, మొన్న దుర్గమ్మ గుడిలో అందరికీ కనిపించడం. సో కనిపించగానే నాకు ఎంత ఆనందం వేసిందంటే, ప్రతి ఒక్కరూ ఆ టెంపుల్లో భక్తులు, అది మహిళలు అవ్వచ్చు, ఆ రోజు శ్రావణ శుక్రవారం కూడా అనుకుంటా, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి అవతారంలో అమ్మవారు ఆ రోజు మాకు దర్శనం ఇచ్చింది. ప్రతి ఒక్కరూ ఆదిని Chuttalabbayi Chuttalabbayi అని పిలుస్తూ ఉంటే ఆ క్యూలో నిల్చున్న వాళ్ళు, టోటల్గా ఆ షెడ్లో నిల్చున్న వాళ్ళు అందరూ Chuttalabbayi Chuttalabbayi అని పిలుస్తూ ఉంటే చాలా ఆనందం వేసింది. సో ఆ Chuttalabbayi కారకుడైన వీరభద్రానికి thanks చెప్తూ, ఎందుకంటే తన టైటిల్ చెప్పినప్పుడే మేమందరం చాలా ఎక్సైట్ అయ్యాం. యాక్చువల్గా మేము గరం చేసినప్పుడు గరం టైటిల్ మంచి కథ అది, గరం టైటిల్ ఎంతవరకు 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 అనుకుని మధ్యలో పక్కింటి అబ్బాయి అని టైటిల్ పెట్టేద్దాం అనుకున్నాం. అప్పటికే వీరభద్రం Chuttalabbayi చెప్పున్నాడు, సో మామూలుగా ఉండదు వీరభద్రంతో వీరభద్రుడు అవుతాడు అనుకుని ఆ టైటిల్ని మనసులోనే దాచుకుని బట్ రిజిస్టర్ చేసి పెట్టాం, ఎప్పటికైనా ఆదితో పక్కింటి అబ్బాయి చేయాలని. సో Chuttalabbayi అన్నది నిజంగా ఆ రోజు అనిపించింది. అందరూ ఇప్పుడు మ్యారేజ్ మ్యారేజ్ నుంచి వస్తున్నాను నేను, మ్యారేజ్లో చాలామంది బంధువులు వచ్చారు, వాళ్ళు కూడా ఇంకా మా Chuttalabbayi రాలేదా, మా Chuttalabbayi రాలేదా. So title first and Aadi first థియేటర్కి కనెక్ట్ అయ్యారు, ప్రేక్షకులు కనెక్ట్ అయ్యారు. సో ఈ కాంబినేషన్ని ముఖ్యంగా Veerabhadram, నేను ఆది, ఎందుకంటే నాకు తెలుసు కడపలో ఎంత, నేను కడప మిస్ అయిపోయాను. కడపలో నాకు వీరాభిమానులు ఉన్నారు, ముఖ్యంగా సీడెడ్లో. అసలు వాళ్ళకైతే అసలు నాకు చాలా ఆనందం వేసింది అనమాట, అన్న ఏడు ఏడుపు వచ్చిందన్నా నువ్వు రాగానే సెకండ్ హాఫ్లో ఎంట్రీకని. సో ఇవన్నీ ఏంటంటే I think dragon Prakash కూడా చాలా అద్భుతంగా చేశాడు ఆ ఫైట్, ఇంట్రడక్షన్ ఫైట్. అలాగే అన్ని ఫైట్లు బాగుంటాయి సినిమాలో. సో టోటల్గా నేను ఫీల్ అయింది ఏంటంటే ప్రేమ కావాలి లవ్లీ తర్వాత ఆడియన్స్లో నేను అన్ని థియేటర్లకి ప్రతి సినిమాకి నేను విజయనగరం వెళ్ళడం చూడడం జరుగుతుంది. మొన్న కూడా మళ్ళీ విజయనగరం, తగరపు వలస, పెందుర్తి, ఇవన్నీ వైజాగ్లో థియేటర్స్. సో అన్ని చోట్ల విజయవాడలో ప్రెస్ను కలిసిన, సో స్వర్ణ ప్యాలెస్కి వెళ్ళి సినిమా థియేటర్లో చూసిన, అలాగే ఎక్కడో ఒక థియేటర్లో మేము వెళ్ళేటప్పటికి సాంగ్ జరుగుతుంది, ఆ సాంగ్ డిస్టర్బ్ చేయకూడదు లాస్ట్ సాంగ్ వైజాగ్లో మేము ఆపు సంఘం శరత్లో శరత్ శరత్లో మేము బాక్స్లో నుంచి చూసి దిగంగానే ఆ సాంగ్ని వన్స్ మోర్ అడగడం కూడా జరిగింది. సో ఇవన్నీ ఏంటంటే ఒక పెద్ద ఎక్సైట్మెంట్, టూర్కు వెళ్ళడం ఒక ఎత్తు, ఆ రియాక్షన్ ఒక ఎత్తు. టోటల్గా ఆదిని యాక్సెప్ట్ చేసి వాళ్ళ చుట్టాల అబ్బాయిగా వాళ్ళు కనెక్ట్ అయ్యి సో ఈరోజు ఈ సక్సెస్తో మూడో వారంలోకి అడుగు పెడుతున్న ఈ తరుణంలో అందరికీ thanks.